పెందుర్తి రైతు బజార్లో ప్రభుత్వం రాయితీపై అందిస్తున్న సన్నబియ్యం, రైస్, కందిపప్పు ప్రజలు కొనుగోలు చేసుకోవాలని ఎమ్మెల్యే రమేష్ బాబు సూచించారు. శుక్రవారం స్టాల్ని ప్రారంభించి ఆయన మీడియాతో మాట్లాడారు.
కిందనే ఇది ఫోటో.
రా రైస్ కానీ రైస్ కానీ తక్కువ ధరకే మార్కెట్ యార్డు ద్వారా సరఫరా చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని నిన్న ప్రారంభించడం జరిగింది. మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వారి వారి నియోజకవర్గాల్లో నిన్న ప్రారంభించడం, నిన్న ముఖ్యమంత్రి గారు విశాఖ జిల్లా పర్యటన వల్ల మేము మా నియోజకవర్గంలో కూడా ఉండటం వల్ల ఈ పర్యటన ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి కందిపప్పు కేజీ నూట అరవై రూపాయలకి, రా రైస్ నలభై ఎనిమిది రూపాయలు, మామూలు రైస్ నలభై తొమ్మిది రూపాయలు కేజీకి ఇవ్వటం, ఎవరైతే పేదవారు ఉన్నారో మధ్యతరగతి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కనీసం కందిపప్పు మీద ఒక ఇరవై రూపాయలు, రైస్ మీద పది నుంచి పదిహేను రూపాయలు మార్జిన్ ఉండే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం, నాణ్యమైన తూకంలో తప్పులు లేకుండా నాణ్యమైన రైసు కందిపప్పు ఇచ్చి ప్రజలను ఆదుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ మంచి నిర్ణయానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి మార్కెట్ యార్డ్ ద్వారా మేము చేస్తున్న ఈ సరఫరాని సద్వినియోగం చేసుకోమని.